ఆ, మీ కొడుకు రూపం మీ మనవలో చూసుకుంటావు కదా, మరి ఇద్దరికి కమ్యూనికేషన్ ఉందా?
అవును.
మీ మనవడితో ఫోన్ చేయించడం కానీ మీరు?
అంటే వీడియో కాల్స్ కానీ ఫోన్లో కానీ మాట్లాడడం అనేది అప్పటి నుంచి లేదు, ఇప్పుడు కూడా లేదు.
ఇప్పుడు లేదు. ఉమ్.
అంటే నా కొడుకున్నప్పుడు కూడా మేము ఫోన్లో పిల్లలతో మాట్లాడడం కానీ, లేకుంటే అంటే మా కొడుకు కూడా తాతయ్యతో మాట్లాడని ఇట్లా అని.
ఉమ్. అంటే ఇప్పుడు మీ కొడుకు లేడు కానీ కొంచెం బాధ్యత ఎక్కువ ఉండాలి కదా మీకు, కొంచెం ప్రేమనైనా బాధ్యత అయినా.
అవును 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 కరెక్టే కరెక్టే.
ఉమ్.
కానీ ఇప్పుడు నేను ఎందుకు అవును అవునవును అవును
అ- అప్పుడు లేదంటే నో ప్రాబ్లం, ఎందుకంటే వాళ్ళకు పెద్ద దిక్కుండు sai chand గారు, అవసరం లేదు. ఇప్పుడు ఉండాలి కదా మీరు, మీ భరోసా ఉండాలి కదా వాళ్ళకు.
అవును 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 తప్పకుండా నేను పోవాల్సింది, నేను మాట్లాడతాను, పోతాను.
ఆ, మరి ఉమ్, ఉమ్,
కానీ విషయం ఏంటంటే వాళ్ళు కొంతకాలం బాధలో ఉన్నారు, నేను కూడా బాధల్లో ఉన్నా.
ఉమ్, ఉమ్,
మేమిద్దరము ఇట్లా కలుసుకున్నప్పుడల్లా బాధ దుఃఖము పంచుకునేదానికంటే దూరంగా ఉండి ఎవరి బాధలు వాళ్ళని క్లియర్గా చేసుకొని సంతోషం ఉన్నప్పుడు సమయాల్లో కలుసుకుందామనే ఉద్దేశంతో ఆగినాం తప్ప ఆమె అయినా మేమైనా, అంతేగాని వ్యత్యాసం ఉండి వాళ్ళకు మాకు సంబంధం లేదు, మాకు వాళ్ళ సంబంధం లేని భావంతో అయితే లేము.
ఉమ్, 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 ఉమ్. లేదు.